శాసనసభ్యులు శ్రీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు లక్ష్మీనాయుడు గారు, మాజీ శాసనసభ్యులు సోదరులు కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే పెద్దలు ఈ మండలంలో రాజకీయ పార్టీల్లో అన్ని పార్టీల యొక్క ఆలోచన ఆమోదం కలిగినటువంటి వ్యక్తి సోదరులు రమణారెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి అయినటువంటి సోదరి శాంతమ్మ గారు, వేదిక పైన ఉన్నటువంటి మహిళా తల్లులకు, వేదిక పైన ఉన్నటువంటి అనేక మంది రాజకీయ నాయకులకు, వివిధ పార్టీల వారికి, అభిమానులకు, నాయకులకు, అందరికీ కూడా, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ పెద్దలు చాలామంది చాలా విషయాలు మాట్లాడారు. భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ సంగ్రామంలో, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల సంగ్రామంలో మనమందరం కలిసిమెలిసి నడవాలి అని చెప్పి చేసేటువంటి ఒక ప్రయత్నం. దీనికి పెద్దలు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ నుంచి, జనసేన నుంచి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సంఘటిత శక్తిగా ఈ రాష్ట్రంలో మనం దీన్ని వృద్ధి చేయాలి, అభివృద్ధి వైపు నడిపించాలి అని చెప్పి చేసేటువంటి ఒక ప్రయత్నంలో ఉమ్మడి కూటమి ఏర్పాటు జరిగింది. కూటమి అభ్యర్థులుగా ఈనాడు ఇవన్నీ కూడా మనం ఈరోజు ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. కూటమి యొక్క అవసరం ఈ రాష్ట్రానికి ఉంది. గమనించండి మీరంతా, ఎన్నికల్లో తెలుగుదేశం ఒంటరి పోరాటం చేయలేక అందరినీ కలుపుకొని వస్తుంది.
సింహం ఒక్కటే వస్తుంది అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఎవరు సింహము ఎవరు సింహం కాదో రేపు రాబోయేటువంటి మే 14వ తారీఖున అంతా నిర్ణయం అవుతుంది. మనం గమనిస్తే ఇవాళ సింహాలు ఎందుకయ్యా మనకి? మనల్ని తినిపోవడానికా? ఒక సింహం వస్తేనే ఈ రాష్ట్రాన్ని మొత్తం తినిపోయింది. ఇప్పుడు కూటమిలో మేమందరం ఏకమయ్యామని చెప్పి సింహాల గుంపు వస్తుందట. ఆ గుంపు ఏం చేస్తుంది? కొరవ సర్వ ఎవరైనా మిగిలి ఉంటే వాళ్ళు ఏం సమాధానం చెప్తాడు అని అడుగుతున్నా. వివేక హత్యకి నేరుగా ఇవాళ ముఖ్యమంత్రి కుటుంబమే దీనిలో ప్రాధాన్యత ఉంది. ప్రథములుగా వీళ్ళే ముద్దాయిలని తోడబుట్టిన చెల్లెళ్ళు, తండ్రిని కోల్పోయిన బిడ్డ ఒకరైతే, తండ్రి తర్వాత తండ్రి అంతటి అన్న అని చెప్పి 3600 కిలోమీటర్ల ఆయన కోసం పాదయాత్ర చేసి తన ప్రాణం మీదకి తెచ్చుకున్న మరొక చెల్లెలైతే, వీళ్ళిద్దరు కలిసి చెప్తున్నది ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబమే తన కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేసుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, హత్య రాజకీయాలతో ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఈ రాష్ట్రంలో ఎవరికి కంటి మీద కునుకు లేకుండా చేసి మాట్లాడితే పోలీసుల ద్వారా అరెస్టులు చేయించి జైళ్లకు పంపించి లాఠీలతో కొట్టించేటువంటి వీళ్ళు కావాలన్నా, గడిచిన అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించినటువంటి సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసి అనుభవశాలి అయిన చంద్రబాబు నాయుడు కావాలన్నా ఇవాళ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది మనమే అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. అందుకనే ఈ ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకమైనది. దీనిలో ఎవరు అభ్యర్థులంటే ఏ రోజు కూడా జైలు ముఖం ఎరగని ఎమ్మెల్యే అభ్యర్థిగా ramanarayana reddy మీ ముందున్నాడు.
ఏ రోజు కూడా కేసుల కోసరం, బెయిల్ కోసరం వీళ్ళిద్దరూ ఒకవైపు అయితే జైలు బెయిలు తెలియనటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు. జైల్లోనే మేము కాపురం చేశాం, జైల్లోనే మేము కాలయాపన చేశాం, జైల్లో ఇద్దరం పక్క పక్కన చాపలు పండుకొని చాపలు పరుచుకొని పండుకున్నాం. జైల్లో ఇచ్చేటువంటి చిన్న చిన్న పళ్ళాల్లో వాళ్ళు వేసే ముద్ద తిని 16 మాసాలు జైలు జీవితం అనుభవించి బెయిల్ కోసం తిరిగి వాళ్ళ బెయిల్ మీద ఉన్నాం. దాదాపు బెయిల్ మీద కోర్టుకు పోకుండా 10 సంవత్సరాలు తప్పించుకు తిరుగుతున్నాం అన్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి ఒకవైపు, ఈ రోడ్లే కాకుండా పంచాయతీరాజ్ రోడ్లు మండలం ఒక ప్యాకేజీ చేయాలి, ప్రతి గ్రామం నుంచి మండలానికి వచ్చేటువంటి తారు రోడ్డు ఉండాలి అని చెప్పి ఆ రోడ్లు పంచాయతీరాజ్ పరిధిలో 21 కోట్ల రూపాయలతో అనంతసాగర్ మండల అభివృద్ధికి బ్రిడ్జీలు, రహదారులు నిర్మాణం చేసింది ఆనాడు మేము శాసనసభ్యులుగా పనిచేసినప్పుడే అని చెప్పి నేను మీకు మనవి. ప్రతి ఊరు నుంచి మండల కేంద్రానికి తారు రోడ్డు, మధ్యలో అవసరమైతే బ్రిడ్జిల నిర్మాణం, ఇవన్నీ చేశాం. ఈ అనంతసాగర్ మండలాన్ని అభివృద్ధి చేయడానికి అనేక మంచినీటి ప్రాజెక్టులను, అలాగే పంచాయతీరాజ్ రోడ్ల నిర్మాణాన్ని, చెరువులు కాలువలు అభివృద్ధికి, డ్రైన్ల అభివృద్ధికి లక్షలాది రూపాయల్ని, కోట్లాది రూపాయల్ని వెచ్చించడం జరిగిందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. దీంతో పాటు విద్యకు ప్రాధాన్యతనివ్వాలి. వెనకబాటుతనంలో ఉన్నటువంటి అనంతసాగరం మండలంలో మా కుటుంబాన్ని ముగ్గురిని ఆదరించినటువంటి ప్రాంతం ఇది. మొట్టమొదటిగా ఆనం సంజీవ్ రెడ్డి గారు మా కుటుంబం నుంచి ఇక్కడ శాసనసభ్యులుగా అయ్యారు. రెండవ దఫా మళ్ళీ శాసనసభ్యులు అయ్యారు. ఈ రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు. ఈ ప్రాంతం పట్ల ఆయనకున్నటువంటి శ్రద్ధ, ఆయనకున్నటువంటి ఆలోచన ఎంతో గొప్ప ఆలోచన అని చెప్పి చెప్పక తప్పదు. తర్వాత రెండవసారి మా తండ్రి గారైన ఆనం వెంకటరెడ్డి గారిని, ఆయన్ని కూడా ఆత్మకూరు ప్రజలు శాసనసభ్యుడిగా గెలిపించారు.
నేను మళ్ళీ వచ్చాను 2009లో. మూడవ వ్యక్తిని శాసనసభకు పోటీ చేశాను. మీరందరూ ఆదరించారు, ఆశీర్వదించారు, ఎమ్మెల్యేని చేశారు, మంత్రిని కూడా చేశారు 5 సంవత్సరాలు ఇక్కడ. ఇంత వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ప్రాంతానికి అభివృద్ధి వైపు నడిపించాలని చేసిన ఆలోచనలో గతంలో పెద్దలు సోమశిల ప్రాజెక్టు నిర్మాణం చేయించి ఉత్తరపు కాలువ దాకా, ఆ ఉత్తరపు కాలువ నుంచి ఆత్మకూరు చెరువు వరకు నీటిని తీసుకుపోయే దారిలో ఈ మధ్యలో ఉన్నటువంటి అనంతసాగరం మండలంలో అన్ని ప్రాంతాలకి నీళ్లు ఇవ్వాలని చేసిన ఒక ప్రయత్నం గుర్తుంచుకోండి అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, దీన్ని లైనింగ్ చేయించడానికి గత ప్రభుత్వంలో సిమెంట్ లైనింగ్తో కొంత పనులు ప్రారంభిస్తే కాంట్రాక్టర్ల అలసత్వం, మరి ఇంజనీర్ల అలసత్వంతో కొంత పనులు నిలిచిపోయాయి. తర్వాత నేను ఇక్కడ నుంచి ఉత్తరపు కాలువకు పై పక్కన ఉన్నటువంటి గ్రామాలు, పైన ఉన్నటువంటి గ్రామాలు ఏవి అని అంటే ఆ గ్రామాలని ఇవాళ చిలకలమర్రి, ఎగోపల్లి, అలాగే మన బొమ్మవరం, అగ్రహారం ఇలాంటి గ్రామాలన్నిటికీ కింద పోతుంది కాలువ. కాలువ పక్క నుండి మాకు నీరు రావట్లేదు. మా పరిస్థితి ఏంటంటే సోమశిల హై లెవెల్ కెనాల్ ఈ ప్రాంతంగా వారిగా ఈ ప్రాంతం నుంచి మీరందరూ ఆదరించినటువంటి వ్యక్తిగా ఆనం సంజీవరెడ్డి గారి పేరుతోనే ఏఎస్ఆర్ హై లెవెల్ కెనాల్ అని 1600 కోట్ల రూపాయలను మంజూరు చేయించి కాలువను ప్రారంభించి పనులు మొదలుపెట్టినటువంటి పరిస్థితి నాడు ఉండింది. పంప్ హౌస్ కట్టాం సోమశిలలో. ఆ కాలువను మంజూరు చేయడానికి ఎంతో శ్రమ పడాల్సి వచ్చింది ప్రభుత్వంలో. అధికారులు ఒప్పుకోరు, ఇంజనీర్లు ఒప్పుకోరు, కానీ దాన్ని కావాల్సిందే, ఇవ్వాల్సిందే. అనంతసాగరం మర్రిపాడికి నీళ్లు ఇవ్వకుండా సోమశిల ప్రాజెక్టు ద్వారా ఈ జిల్లానంతా సస్యశ్యామలం చేస్తే మా ప్రాంతం ఏం చేసింది, మా వాళ్ళు ఏమో అన్యాయం చేశారని చెప్పి నాడు పోరాటం చేసి, పోరాటం కూడా ఎవరితో చేశాం? ముఖ్యమంత్రి గారితో చేశాం. అధికారులు ఒప్పుకోవడం లేదన్నా అన్నారు, ఇంజనీర్లు సహకరించడం లేదన్నారు. అది ఇస్తే ఇంకొక 10 కోట్ల రూపాయలు పనిచేస్తా అన్నారు. లేదు, మా దగ్గర డబ్బు లేదు, మేము ఇవ్వం. సోమశిలే కదా, ఏముందిలే బా సోమశిల్లో 50 టీఎంసీలు నీళ్లే కదా, కొట్టుకుపోతే ఏమవుద్ది, నెల్లూరు జిల్లానే కదా, సముద్రంలో తేలి ఆడతారులే పోయి. ఇలాంటి మనస్తత్వం, ఇలాంటి క్రూరత్వం, ఇలాంటి పైశాచిక ఆనందాన్ని అనుభవించే వ్యక్తులు ఇవాళ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే, మీ అందరి ప్రజాప్రతినిధులుగా ఉంటే రేపు వాళ్ళు కావాలా మీ అందరికీ అని చెప్పి నేను అడుగుతున్నా. ఆలోచించండి. ఇవాళ అనంతసాగరం ప్రజలు తెలివైన వాళ్ళు.
నాకు రోజు ఫోన్ వస్తుంది హైదరాబాద్ నుంచి. నాతో కలిసి తిరిగిన వాళ్ళు, నాతో స్నేహితంగా ఉన్నవాళ్ళు, నాతో రాజకీయంలో అనేక సందర్భాల్లో పనిచేసిన వాళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నానని తెలుసుకుని ఆత్మకూరుకి వెళ్ళావా నువ్వు? 10 సంవత్సరాల తర్వాత పోయావే, ఆత్మకూరు గతంలో లాగా ఉందని నీ ఆలోచన? వెంకటగిరి బాగుంది కదా, నెల్లూరు బాగుంది కదా, ఎక్కడైనా గెలుస్తావు కదా, ఆత్మకూరు కిందకి వెళ్ళావు అని చెప్పి అడిగారు. ఏం బంధం రాసి పెట్టిందో మీ మధ్య నా మధ్య తెలియదు. చంద్రబాబు నాయుడికి ఎందుకు ఆలోచన వచ్చిందో నాకు తెలియదు. కానీ మిగిలిపోయిన పనులు, చేయవలసిన పనులు, పూర్తి కావాల్సిన ప్రాజెక్టులు అనేకమున్నాయి, నువ్వైతే వాటిని సాధించగలవని చెప్పి వాళ్ళందరి యొక్క ఆలోచనతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గం పేరు చెప్పినప్పుడు గత ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని అనంతసాగరం, మర్రిపాడు మండలాల్లో నీకు మెజారిటీ రాదంట కదా, ఆ మెజారిటీ రానప్పుడు నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేగా గెలవలేవు కదా, మరి ఎందుకు ఆఫ్ చేసుకుంటున్నావు, ఎందుకు దాన్ని కోరుకుంటున్నావు అని అంటే, చూద్దాం, ఒక విశ్వాసం నాకైతే ఉంది. అనంతసాగరం, మర్రిపాడు, ఆత్మకూరు, చేజర్ల, సంగం, ఏఎస్పేట ఈ ప్రాంతాలు ఆనం కుటుంబాన్ని విస్మరించవు, రాజకీయాల్లో ఆనం కుటుంబానికి తోడుగా నిలబడతారు అనేటువంటి విశ్వాసం నాకు ఉంది కాబట్టి ధైర్యంగా మేము ముందుకు వచ్చాను అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. 40 సంవత్సరాల కాలం సుదీర్ఘ రాజకీయంలో 35 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాను. 17 సంవత్సరాలు నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర, స్వర్గీయ ఎన్టీ రామారావు, స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ కొణిజేటి రోశయ్య, ఇవాల్టి మనకు కిరణ్ కుమార్ రెడ్డి వరకు నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను. ఏనాడు తప్పు, ఒక మాట, ఒక అవినీతి, ఒక మరక నా చొక్కా కూడా అంటుకున్నటువంటి పరిస్థితి లేదు అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. సుదీర్ఘ 40 సంవత్సరాల రాజకీయంలో జైలు బెయిలు తెలియనటువంటి ఎమ్మెల్యేగా ఇవాళ మీ ముందుకు వచ్చాను అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా.
నికార్సైనటువంటి రాజకీయ జీవితం కొనసాగించాలి. 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే మళ్ళీ మీ యొక్క సేవ చేసుకోవాలి. ఇవాళ అందరి విశ్వాసాన్ని తిరిగి పొందాలి అని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆదరిస్తారని నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అందరూ ఆలోచన చేయండి. సుదీర్ఘ రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులం మేము ముందుకు వచ్చాము. ప్రభాకర్ రెడ్డి గారు పాపం రాజ్యసభ సభ్యుడిగా ఆయనకి ఇంకా అధికారం ఉంది, ఉన్నా నాతోటి కలిసి నడవస్తామని చెప్పి ఆయన కూడా ఇవాళ ముందుకు వచ్చి పార్లమెంట్ అభ్యర్థిగా. మరి ఈనాడు మీరందరూ కూడా మరొకసారి మంచి ఆలోచన చేయండి. నేను కూడా మళ్ళీ గ్రామ గ్రామానికి వస్తాను, మిమ్మల్ని అందరినీ కలిసి ఓటు అడిగే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఆదరించి ఆశీర్వదించి సైకిల్ గుర్తుకు ఓటేసి మా విజయానికి మీ అందరి దీవెనలిచ్చి ఈ ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదాన్ని నడిపించేదానికి మాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను పనిచేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఒక్క అవకాశం ఇవ్వమని అడుగుతున్నా. పని చేయని వాళ్ళు, పని చేతగాని వాళ్ళు, పని చేయలేని వాళ్ళు ఇవాళ ఒకవైపు ఉండి మేము అభ్యర్థులము అంటున్నారు. మీకు పని చేసేటువంటి వ్యక్తి కావాలన్నా, పని చేయడానికి కూడా చేతకాని వ్యక్తి కావాలన్నా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఈనాడు మీ ముందుకు వచ్చింది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది, మీరందరూ గతంలో కూడా 5 సంవత్సరాల క్రితం ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అడిగితే మీరందరూ దీవించారు. కానీ ఏమైంది? సర్వనాశనమైంది ఈ రాష్ట్రం. తెలియక పొరపాటు పడ్డాం. ఒక మహనీయుడిని చూసి ఆ మహనీయుడి కడుపున ఇంకొక మహనీయుడు అవుతాడనుకున్నామే తప్ప దుర్మార్గుడు అవుతాడని చెప్పి మనం అనుకోలేదు. అత్యంత దుర్మార్గంగా కులాలను విడదీశాడు, మతాలను విడదీశాడు, వర్గాలను విడదీశాడు. దానితో కాలయాపన చేస్తూ ఇవాళ ఊరికి ఒక ప్యాలెస్, మనకు ఒక ఇల్లు చాలదా అయ్యా? ఇవాళ మీకు ఒక ఇల్లు ఉంది, లేకపోతే వేరే దగ్గర ఎక్కడైనా మీ కొడుకో కూతురో ఉంటే అక్కడ ఒక ఇల్లు ఉంటుంది. ఈయనకి ఎవరు లేరు, ఉన్న ఇద్దరు కూతుర్లు లండన్కి వెళ్ళిపోయారు, తిరిగి వచ్చేది మాకు తెలియదు అంటున్నారు. ఈయనకి ఎన్ని ప్యాలెస్లు తెలుసా? ఒక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే.